హాయ్ ఎవ్రీవన్, ఈరోజైతే శ్రీరాముల నవమి శుభాకాంక్షలు అందరికీ. శ్రీరాముల వారి వేడుకలు అయితే చూడడానికైతే మేమైతే రామాలయం టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. ఇదైతే గోదావరి కని శ్రీరామ్ నగర్ రామ్నగర్లో ఉంది రాముల వారి టెంపుల్ అనమాట. సో రాముల వారి టెంపుల్లో ఈరోజు రాముల వారి వివాహ వేడుకలు అయితే చాలా ఘనంగా జరుగుతున్నాయి. ఇక్కడ చాలా చాలా బాగా జరుగుతున్నాయండి. చూడండి ఎంతమంది వచ్చిండ్రో, చాలా చాలా మంది అయితే వచ్చిండ్రు. ఫుల్ జనాలు అయితే వచ్చేసిండ్రు అనమాట వివాహ వేడుకలు చూడడానికైతే. సో వచ్చిన వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చాలా చాలా బాగా ఏర్పాట్లు అయితే చేశారనమాట. ఇక్కడ చాలా బాగా టెంట్లు అవి వేశారు. దాంతోపాటు మజ్జిగ సౌకర్యం, వాటర్ సౌకర్యం చాలా బాగా చేసిండు. ఎందుకంటే ఎండలు కొడుతున్నాయి కదా, ఎండలకు తట్టుకోవడానికి కూలర్ల సౌకర్యం చాలా బాగా చేశారనమాట. జనాలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చాలా బాగా రిలాక్స్గా కూర్చొని వివాహ వేడుకలు అయితే వీక్షిస్తున్నారు వీళ్ళందరూ కూడా. ఫుల్ మంది జనాలు అయితే వచ్చిండ్రండి రామాలయం టెంపుల్లో ఈరోజు జరుగుతున్న శ్రీరాముల వారి వివాహ వేడుకలు చూడడానికైతే. చూడండి ఎంతమంది వచ్చిండ్రో, జనాలను చూస్తుంటే చూడడానికి కలకల్లాడుతుందండి. చాలా బాగా జరుగుతున్నాయి ఇక్కడ. చూడండి ఎంతమంది ఉన్నారో, చాలా మంచి ఏర్పాట్లు చేసిండ్రండి ఇక్కడైతే. చూడండి రాముల వారి వివాహ వేడుకలు అయితే చాలా బాగా జరుగుతున్నాయి. ఇక్కడ బాసింగ ధారణ చేస్తున్నారనమాట. సో బాసింగం గురించి అయితే చెప్తున్నారు అయ్యగారు అయితే. సో అలా దృష్టి పడకుండా, మన రాముల వారి దృష్టి పడకుండా మనం బాసింగాలు మనం కడదాము మన రామునికి అని చెప్తున్నారు. చెప్తూ రాముని వారికి బాసింగ ధారణ అయితే చేస్తున్నారు. చాలా బాగా చేశారండి. వివాహ వేడుకలు అయితే చాలా బాగా జరుగుతున్నాయి ఇక్కడైతే. చూస్తుంటే అయితే రెండు కళ్ళు చాలనంత బాగా జరుగుతున్నాయి వివాహ వేడుకలు. చూడండి ఎంతమంది వచ్చిండ్రో, ఫుల్ మంది అయితే వచ్చిండ్రు. వివాహ వేడుకలు అయితే చాలా బాగా జరుగుతున్నాయి. చూడండి. చూడండి వీళ్ళందరినీ చూడండి ఎంత బాగా చూస్తున్నారో. ఇంకా చూడండి వివాహ వేడుకల్ని ఎంత బాగా స్టేజ్ మీదకైతే చూపిస్తున్నారు మీకు. ఎందుకంటే మీరు దూరం ఉన్న వాళ్ళు కూడా అందరూ కూడా శ్రీరాముని వాళ్ళ వివాహాన్ని చూడాలి, వీక్షించాలని చెప్పేసి ఈ వీడియో అయితే తీసాను అనమాట నేను. సో ఎలాగూ మన సబ్స్క్రైబర్స్ చూస్తారు కదా అని వివాహ వేడుకలు అందరికీ చూపించాలని చెప్పేసి వీడియో అయితే తీసాను అనమాట.
చాలా బాగా జరుగుతున్నాయి కదండి. చూడండి, వచ్చే దారిలో కిలకల్లాడే జనాలతో నిండిందండి దారి అయితే. చూడండి, వచ్చేవాళ్ళు వస్తూనే ఉన్నారు. ఇంకా స్టార్ట్ అవుతుంది, ఇంకెక్కువ మంది వస్తున్నారనమాట. చూడండి ఎంతమంది వస్తున్నారో. ఇంకా కూల్ డ్రింక్స్కి అయితే కుదవలేదండి. ఇంకా ఎండ కదా, ఫుల్గా కూల్ డ్రింక్స్ అయితే తాగుతున్నారు అందరూ. ఇక్కడైతే కొబ్బరికాయలు కొట్టడానికి వేరే సెక్షన్ అయితే పెట్టారండి. అక్కడ కొబ్బరికాయలు కొట్టేస్తున్నారు అందరూ. కొట్టేసి వచ్చి ఇక్కడ కూర్చుంటున్నారు వివాహం చూడ్డానికని. ఇంకా కూల్ డ్రింక్స్ అయితే కుదవలేదండి. పిల్లలకి ఐస్ క్రీమ్లకి అయితే అస్సలు తక్కువ లేదు. ఇంకా ఏదైనా ఫంక్షన్ అంటేనే, ఏదైనా అకేషన్ అంటేనే ఇంకా పిల్లలు ఐస్ క్రీమ్ల కోసమే వచ్చినట్టు వస్తూ ఉంటారు కదా. సో దానికైతే ఏం ప్రాబ్లం అయితే లేదు. ఫుల్ ఐస్ క్రీమ్లు అయితే తినేస్తున్నారు పిల్లలందరూ కూడా. సో క్లాప్స్ కొడుతున్నారనమాట వీళ్ళందరూ. ఎంత బాగా జరుగుతున్నాయో చూడండి. ఎంత మంచిగా వివాహ వేడుకలు అయితే వీక్షిస్తున్నారో వీళ్ళంతా శ్రద్ధగా కూర్చొని భక్తి శ్రద్ధలతోని వీక్షిస్తున్నారు. ఇంకెవరి పనిలో వాళ్ళు ఉన్నారనమాట. చూడండి ఎట్లా కూర్చున్నారో, ఇంకా ఎట్లా కూర్చుంటున్నారో. ఇంకా వస్తున్నారనమాట. ఇంకా మొత్తం నిండిపోతుంది అనమాట. ఇంక ఇక్కడ వాటర్ సెక్షన్, మజ్జిగ సెక్షన్ ఉందని చెప్పాను కదా, అదైతే ఇక్కడ ఉందన్నమాట. ఇక్కడికి వచ్చేసి వాటర్ అది తాగుతున్నారు జనాలు. తాగేసి వెళ్ళి కూర్చుంటున్నారు అనమాట. మజ్జిగ సెక్షన్, వాటర్ సెక్షన్ అయితే ఇక్కడ ఉందండి. ఇక్కడికి వచ్చి కూర్చొని తాగి మళ్ళీ వెళ్ళి కూర్చొని వివాహ వేడుకలు అయితే చూస్తున్నారనమాట. మళ్ళీ ఒకసారి స్టేజ్ మీదకి వెళ్దాము.
చూడండి అందరూ, శ్రీరాముని వివాహ వేడుకలు అయితే చాలా బాగా అంటే చాలా బాగా జరుగుతున్నాయండి. మీకు అందరికీ చూపించడం కోసం అని చెప్పేసి నేనైతే వీడియో తీస్తున్నాను అనమాట. సో అందరూ చూడండి, చాలా బాగా అంటే చాలా బాగా జరుగుతున్నాయి శ్రీరాముని వివాహ వేడుకలు అయితే. చూస్తూనే ఉండండి ఎంత బాగుందో. ఇక్కడ ఉన్న వాళ్ళైనా టెంపుల్కి వెళ్ళలేని వాళ్ళైనా చూస్తారు కదా అని చెప్పేసి నేనైతే వీడియో తీయడానికైతే చూస్తున్నాను అనమాట, అందరికీ చూపించాలని చెప్పేసి. అందరూ జై శ్రీరామ్ అనుకోండి. శ్రీరాముని వేడుకలు చూస్తూ అందరూ జై శ్రీరామ్ అనుకోండి. చాలామంది జనాలు అయితే వచ్చిర్రండి. ఏర్పాట్లు బాగా చేసిండ్రు, జనాలు కూడా చాలామంది వచ్చిండ్రు. చాలా బాగా జరుగుతున్నాయి వివాహ వేడుకలు అయితే. Thank you అండి, ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you.